ఉండే ఉంది. సో అది చూడాల్సిన అవసరం ఉంది మేడం.
ఎస్, కనుక్కుందామండి. ఎస్ రవికిరణ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ రవికిరణ్ గారు, ఎస్ వినిపిస్తుందండి.
సునీత గారు వినపడుతుందండి?
రవికిరణ్ గారు ఏమంటారు వెంకట్ గారు చెప్పిన అంశాలు? ఇప్పుడు అదేవిధంగా కొన్ని ఈ అంశాలే కూడా ఇప్పుడు చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఈ డిప్యూటీ సీఎంగా షిండే స్వీకరిస్తారా, ఒకవేళ ఆయన స్వీకరించినా ఆయన వర్గం స్వీకరిస్తుందా అన్న రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏంటి?
సునీత గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, inews వీక్షకులందరూ శుభ సాయంత్రం అండి. చాలా సంతోషం, maharashtra ప్రజలు హ్యాట్రిక్ విజయాన్ని భారతీయ జనతా పార్టీ కూటమికి అందించారు. అందులో లాస్ట్ పంచ్ ఇదైతే ఆ కిక్కే వీరబ్బ అన్నట్టుగా మూడో టర్మ్ లో అసలు అద్భుతమైనటువంటి 242 వరకు అసలు ప్రతిపక్షాలకి కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఈరోజు ఏపీలో పాటు maharashtra కూడా జాయిన్ అయిపోయింది. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేని పరిస్థితి, కనీసం 10% సీట్లు ఏ ప్రతిపక్ష పార్టీకి maharashtra కు రాలేదు. హేమాహేమైన కాంగ్రెస్ కి లేదు, ఉద్ధవ్ థాకరే గారికి లేదు, ఎన్సీపీకి లేదు. సో అటువంటి నభూతో నా భవిష్య అన్న తీర్పు ఆ రాష్ట్ర ప్రజలు ఇచ్చారంటే అది భారతీయ జనతా పార్టీ మహాయుతి కూటమి మీద ఉన్నటువంటి విశ్వాసం. ఇది పరిపాలన తర్వాత 2.5 సంవత్సరాల పరిపాలన, ఎందుకంటే 2014 నుంచి 19 వరకు భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రిగా devendra fadnavis గారు చేశారు. ఆ తర్వాత 2019 నవంబర్ డిసెంబర్లో ఎన్నికలకు వెళ్ళినప్పుడు భారతీయ జనతా పార్టీ శివసేన ఇద్దరు కలిసి వెళ్ళారు. మాకు ప్రత్యర్థి ఎవరు ఆ రోజు? కాంగ్రెస్ కూటమి, ఇండి కూటమి, కాంగ్రెస్, ఎన్సీపీ, వీళ్ళు మా ప్రత్యర్థి పార్టీలు. ప్రజలు ఆ రోజు డిసైసివ్ విక్టరీ మా కూటమికి ఇచ్చారు, ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. ఇచ్చినప్పటికీ మా కూటమిలో ఉన్నటువంటి శివసేనకు అప్పుడు 50 సీట్లు అనుకుంటా, మాకేమో 105 ఎన్నో వచ్చాయి. సో మా కూటమిలో ఉన్నటువంటి శివసేనని కాంగ్రెస్ పార్టీ, ఇది బాల్ థాకరే గారి పార్టీ, అది బాల్ థాకరే గారు బతుకున్నప్పుడు ఏం చెప్పారు? కాంగ్రెస్ పార్టీతో కలిసిన రోజు నేను చచ్చిన రోజు అని చెప్పేసి బాల్ థాకరే గారు చెప్పి ఒక సిద్ధాంతాల ఆధారంగా హిందూ హృదయ సామ్రాట్ నిలబెట్టిన పార్టీ ఆయనది, బాల్ థాకరే గారి పార్టీ. అటువంటి సిద్ధాంతాలతో వెళ్ళిన పార్టీ. అటువంటి పార్టీని కాంగ్రెస్ అని చెప్పి వేసుకుపోయి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇది దుర్మార్గం, అనైతికం కాదా? అందుకనే శివసేనలో ఉన్నటువంటి శివసైనికులు, అసలైన శివసైనికులు, ఇప్పుడు వారసులు అంటే కేవలం రక్త మాంసాలు పుట్టిన వాళ్ళు, అంటే ఆస్తులు పంచుకున్న వారసులు అవ్వచ్చు, కానీ సిద్ధాంతాలు పంచుకునే ముందుకెళ్లే వాళ్ళే నిజమైన రాజకీయ వారసులు అని చెప్పి ఈ రోజు ఎన్నికలు మరోసారి ప్రూవ్ చేశారు. సిద్ధాంతాలు పంచుకోవాలి, కేవలం ఇంటి పేరు పంచుకున్నాను, ఒంటి పేరు పంచుకున్నానంటే కాదు, సిద్ధాంతాలు పంచుకోవాలి. అందుకని ఆ సిద్ధాంతాలు కట్టుబడినటువంటి eknath shinde అసలైన శివసైనికులు బయటకు వచ్చేసారు. మేము ఉండం, ఎందుకంటే ఆ 2.5 సంవత్సరాల పరిపాలన, ఉద్ధవ్ థాకరే పరిపాలన ఏ రకంగా అస్తవ్యస్త, హోంమంత్రి ఏమో ఎన్సీపీ వాళ్ళు మొత్తం హఫ్తా వసూలు చేయటాలు దుర్మార్గాలు చేశారు. అందుకని 2.5 సంవత్సరాల తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. అప్పుడు eknath shinde గారు ముఖ్యమంత్రి అయ్యారు, అద్భుతమైన పరిపాలన ఇచ్చారు. అందరు ముగ్గురు, ఎన్సిపి ajith power గారు, devendra fadnavish గారు, eknath shinde, ముగ్గురు maharashtra త్రిమూర్తులు అండి. వాళ్ళు maharashtra త్రిమూర్తులు ఏది చేసినా ముగ్గురు కూడబలుకుని చేశారు, కలిసికట్టుకెళ్లారు. ఇంకోటి కూడా మీరు గుర్తించాలి, 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా devendra fadnavish గారు ఉన్నారు. అయితే 2022లో మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే తరుణంలో అప్పుడు devendra fadnavish గారు ఆయన ఏమన్నారంటే, నేను ప్రభుత్వానికి బయటే ఉంటాను, eknath shinde గారు ముఖ్యమంత్రి అవుతా, నేను ప్రభుత్వం బయట నుంచి సపోర్ట్ చేస్తా అన్నారు. అది ఒకరోజు ముందు, అదే I think January 30, 2022 అనుకుంటా, దానిపై ముందు ప్రమాణ స్వీకారం చేయక ఒక రోజు ముందు కూడా చెప్పారు. అయితే ఒక గంట ప్రమాణ స్వీకారం అయ్యే ఒక గంట ముందు మా పార్టీ జాతీయ జేపీ నడ్డా గారు ఒక ట్వీట్ చేశారు ఆ రోజు. ఏంటి, జాతీయ నాయకత్వం లీడర్షిప్ డిసైడ్ చేసింది devendra fadnavish గారు తప్పనిసరిగా maharashtra ప్రజల యొక్క భవిష్యత్తు కోసం పార్టీ శ్రేయస్సు దృష్ట్యా ఆయన డిప్యూటీ సీఎం చేయాలని. జనరల్ గా అంటే సీఎం చేసిన వాళ్ళకి డిప్యూటీ సీఎం చేయడం కొంచెం ఇబ్బంది, గతంలో జనరల్ సహజం, మానవ సహజం అది. అయితే పార్టీ చెప్పింది, పార్టీ ఆదేశించింది తప్పనిసరిగా వెంటనే ఆయన డిప్యూటీ సీఎం గా చేశారు, కలిసికట్టుగా పనిచేశారు.
ఎస్, అంటే మీరే
ఈ రోజు ముగ్గురు కలిసి ఎన్నికలకు వెళ్ళారు.
చెప్తున్నారు షిండే గతంలో కూడా బీజేపీ అంటే ఆయన వల్లనే బీజేపీ కూడా అధికారంలోకి వచ్చింది. 2 సంవత్సరాలు మీరు అన్నట్లుగానే అద్భుతమైన పరిపాలన కూడా ఆయన అందించారు, ఎక్సలెంట్ గా ఆయన పరిపాలన ఉండేది కూడా. అలాంటి షిండే గురించి మీరు కూడా ఇప్పుడు ఒక మంచి ఒపీనియన్ చెప్తున్నారు. అంటే ఎవరైనా సీఎం చేసిన వాళ్ళు డిప్యూటీ సీఎం గా చేయడం కాస్త ఎవరికైనా ఇబ్బంది అని అంటున్నారు. అట్లాంటిది షిండే ఈసారి ఒప్పుకుంటారా డిప్యూటీ సీఎం గా చేయడానికి? లేదంటే ఆయనకి ఇంకేమైనా పదవులు కట్టబెట్టే ఛాన్సెస్ ఉన్నాయా బీజేపీ?
నేను అందుకనే మీరు కొంచెం తీసుకున్నారు, కొంచెం వదిలేశారు.
చెప్పండి.
విస్తృతమైన maharashtra ప్రజల యొక్క శ్రేయస్సు దృష్ట్యా devendra fadnavish గారు మీరు డిప్యూటీ సీఎం తీసుకోవాలని చెప్పి కూడా చెప్పారు కాబట్టి లాస్ట్ మినిట్ లో గంట ముందు కూడా ఆయన ఒప్పుకొని రావటం జరిగింది. అందుకనే ఇప్పుడు కూడా ప్రమాణ స్వీకారం ఎప్పుడు రేపు సాయంత్రం 5:30కి. ఇందాక ముగ్గురు త్రిమూర్తులు కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా ముగ్గురు కలిసి చెప్పింది ఏంటి, మేము devendra fadnavish గారిని ముఖ్యమంత్రిగా బలపరుస్తూ శివసేన నుంచి మేము రిప్రజెంటేషన్ గవర్నర్ గారికి ఇచ్చామని eknath shinde గారు, అలాగే ఎన్సీపీ నుంచి కూడా devendra fadnavish సీఎం గారు ఇచ్చారని చెప్పి ajith power గారు స్పష్టంగా చెప్పారు. ముగ్గురు మేము ఏ నిర్ణయాలు తీసినా గతంలో కానీ భవిష్యత్తులో కానీ ముగ్గురు కలిసి, అలాగే మా భాగస్వామ్య పక్షాలు రామదాస్ అతావలి గారు, అలాగే మా ఇండిపెండెంట్లు వీళ్ళందరూ ఉన్నారు, అందరూ కలిసే తీసుకుంటాం, గతంలో ఎలా జరిగిందో ఇప్పుడు అలా జరుగుద్ది అంటూ devendra fadnavish గారు ఏమన్నారంటే, నేను నిన్నే eknath shinde గారి ఇంటికి వెళ్ళి మీరు డిప్యూటీ సీఎం గా టీంలో ఉండాలని చెప్పి నేను అభ్యర్థించాను, వారు సానుకూలంగా స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానని చెప్పి ఓపెన్ గా చెప్పారు. అప్పుడు షిండే గారు ఏమన్నారంటే, ఆయన మాట్లాడుతూ, నేను డిప్యూటీ సీఎం తీసుకుంటానన్న విషయాన్ని సాయంత్రాన్ని నేను వెల్లడిస్తాను, ఏదన్నా సరే మా ప్రభుత్వం మాత్రం సమిష్టిగా ముందుకు వెళ్తే సాయంత్రం వెల్లడిస్తాను.
ఓకే.
సో నా ఉద్దేశం ఏంటంటే, మేము భావిస్తుంది తప్పనిసరిగా రేపు సాయంత్రం లోపు ఇవన్నీ ఆయన కూడా డిప్యూటీ సీఎం గా బాధ్యత తీసుకుంటారు. ఈ ముగ్గురు త్రిమూర్తులు ఏదైతే అద్భుతమైన పరిపాలన ఇచ్చారో, ఏ టీంకి అయితే maharashtra మరాఠీ ప్రజలు జేజేలు పలికారో ఆ టీం తప్పనిసరిగా అలాగే ఉంటారు. ఎవరేమి వెయిట్ చేసి ఇటీవల చూసారు 2-3 రోజులుగా devendra fadnavish గారు సీఎం గారు చేయరంట, ఇంకోటి చేస్తారంట, రకరకాల ఊహాగానాలు వచ్చాయి. సో ఇటువంటిది కాదు, ముగ్గురు టీం కి ఆశీర్వదించారు ప్రజలు, అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. తప్పనిసరిగా ఈ ముగ్గురు బాధ్యతలు రేపు తీసుకో. వీళ్ళతో పాటు మినిస్టర్లు కూడా సంఖ్య ప్రకటించేశారు సునీత గారు. బీజేపీకి 21 మినిస్టర్లు, శివసేనకి 12, ఎన్సీపీకి 10. సో ఇలాగ డివైడ్ కూడా అయిపోయింది.
Okay
రేపు వాళ్ళు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే ఉందని చెప్పి నాకున్నటువంటి సమాచారం. అలాగే పూర్తి టీం రేపు కొలువు తీరిపోతుంది.
okay
కొత్త టీం కి devendra fadnavish గారికి, eknath shinde గారికి, ajith power అందరికీ ముందుగానే అభినందనలు, శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున.
ఓకే అండి. ఎస్, సో నెక్స్ట్ మస్తాన్ రావు గారు, గుడ్ ఈవినింగ్ అండి.